ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ.
అబ్బా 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 ఆహా అట్నా.
నమస్తే. బ్రహ్మకుమారి అంజు, బ్రహ్మకుమారి మంజు వీడియోకి స్వాగతం అండి. ప్రేక్షకులారా గమనించి వినండి, బ్రహ్మకుమారులు హిందువులు కాదు. బ్రహ్మకుమారి అనేది ఒక మతము. ఈ బ్రహ్మకుమారి మతంలో హిందువుల్ని మోసం చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసే మతమే బ్రహ్మకుమారి మతం. ఇది హిందూ అమ్మాయిల్ని నాశనం చేయడానికి నిర్మించిన బ్రహ్మకుమారి మతము. ఈ మతం నిర్మించాడు దాదా లేఖరాజు అని వాడి పేరంట. వాడు యాక్చువల్లీ పాకిస్తాన్ వాడు, కానీ వాడు అక్కడ నుంచి వెళ్ళగొట్టారు, ఇక్కడ ఇండియాకి వచ్చాడు. సో ఇక్కడ సక్సెస్ అయ్యాడు. కానీ వాడి పేరు దాదా లేఖరాజు అని వీడు బ్రహ్మకుమారి చెప్తున్నారు. కానీ వాడు దాదా లేఖరాజు కాదు, వాడు మూలతః ముస్లిమ్స్. అలీఫ్ ఖాన్ అని వాని పేరు అని అహం బ్రహ్మాస్మి యూట్యూబ్ ఛానల్లో నేను విన్నాను. సో ప్రేక్షకులు మళ్ళా మన హిందువుల్ని ఎలా మోసం చేస్తారు సో తెలుసుకుని మరి ఈ బ్రహ్మకుమారి బ్రహ్మకుమారి అంజు ఏం చెప్తుందో విని మళ్ళీ మన వంతు ప్రశ్నలు అడిగేద్దాం. ప్రేక్షకులు బ్రహ్మకుమారులు ఏం చెప్తున్నారో గమనించి వినాలి. మరి నేనేం చెప్తానో అది కూడా గమనించి వినాలి. అప్పుడు నేను చెప్పేది కరెక్ట్ ఉందా లేదనేది మీరే చెప్పాలి కామెంట్లో, సరేనా? వచ్చాయమ్మా మంజు, వచ్చాయి.
మన ఆలోచన అనేది మన జీవితానికి స్టీరింగ్ లాంటిది.
అబ్సల్యూట్లీ.
ఇలా మనం రోడ్డు మీద బండి నడపడానికి మన చేతుల్లో స్టీరింగే ఉంటుంది, ఇంజిన్ ఉండదు. ఇంకా కార్లో ఉండేది వేరే ఏది మన చేతుల్లో ఉండదు. మన చేతుల్లో ఉండేదల్లా స్టీరింగ్.
స్టీరింగ్.
దాన్ని కరెక్ట్గా రోడ్లో మనం తీసుకెళ్తే గమ్యాన్ని చేరుకుంటాం. ఆ స్టీరింగ్ మీద మనం ఇది మిస్ అయ్యాము, మన కంట్రోల్ తప్పిపోతుంది.
సో విన్నారు కదా ప్రేక్షకులు, మంజు గారు బ్రహ్మకుమారి ఏమంది, స్టీరింగ్ మన చేతిలో ఉంటుంది, ఆ స్టీరింగ్ని కరెక్ట్ నడిపినప్పుడు కంట్రోల్ లేదంటే కంట్రోల్ తప్పిపోతుంది చెప్తుంది కదా మంజు గారు. మన దేశంలో మన దేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాలు ఉన్నారు. రోజు ఎంతో మంది వాహనం స్టీరింగ్ పట్టుకుని నడుపుతారు, అవునా? అందరూ మళ్ళీ మంచిగా నడిపితేనే కదా ప్రపంచం నడిచేది, మళ్ళీ వాళ్ళు కూడా ఉండేది. కంట్రోల్ తప్పని ఏమవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. రోజు అందరూ యాక్సిడెంట్ చేస్తున్నారా మన దేశంలో? లేదు కదా. అందరూ స్టీరింగ్ పట్టుకుని సరే కరెక్ట్గా నడుపుతున్నారు. ఎక్కడో ఒకటి ఫెయిల్ అయ్యేసి యాక్సిడెంట్ అవుతుంది, స్టీరింగ్ తప్పి తప్పిపోయి కదా ప్రేక్షకులు. బ్రేక్ స్టీరింగ్ తప్పిపోయి యాక్సిడెంట్ అవుతుంది కదా. సో మరి ఈ స్టీరింగ్ బట్టి ఇప్పుడు ఏం చెప్తుందో మళ్ళీ వినండి.
సో మన జీవితానికి స్టీరింగ్ మన మనసు అండి. ఆ మనసు మన మన చేతుల్లో ఉంటే నేను ఎక్కడికి తిప్పాలి అంటే నేను తిప్పగలిగేటువంటి అంత కంట్రోల్ నాలో ఉంటే బెస్ట్ లైఫ్.
మీరు ఏ ధర్మం అన్నా ఫాలో చేసుకోండి, ఏదైనా చేసుకోండి, మనసు నా చేతిలో ఉందా లేదా, నేను చెప్పినట్టు నా మనసు వింటుందా లేదా, నేను చెప్పినట్టు నా మనసు వినడానికి అంత నా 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 మీద నాకు ఒక కంట్రోలు లేదా ఆ శక్తి, ఆ హోల్డ్ కావాలి. అండ్ that hold ఎలా వస్తుందండి? ఏదో ఒక చెయ్యాలి కదా, నడవాలి. పుడితేనే మనం నడవలేము, నడు నడుస్తూ నడుస్తూ అది ప్రాక్టీస్ అయ్యి ఎన్నోసార్లు పడ్డాం కూడా, తర్వాత ఇప్పుడు నడవగలుగుతాం, పరగెత్తలేము.
అవును.
పరగెత్తడానికి మనం ప్రాక్టీస్ చేయాలి. సో మన శాస్త్రాల్లో కూడా two things are any spiritual scripture, అది వేదాల, పురాణాల, Bhagavad Gita, Patanjali Yoga, any any scriptures in the world, అందులో రెండు విషయాలు ప్రాముఖ్యంగా మెన్షన్ అయ్యింది. నెంబర్ వన్ ప్రాక్టీస్, అభ్యాస్. Second detachment. ఈ రెండు ప్రత్యాహార, మన పతంజలి యోగాలో కూడా ఈ ప్రత్యాహార అనేటువంటి దాని మీద ఫోకస్ చేస్తారు. ఈ ప్రత్యాహార అంటే ఏంటి? అ సెన్స్ ఆఫ్ డిటాచ్మెంట్. అంటే మనం పరివారంలో ఉంటూ, మనం సొసైటీలో ఉంటూ, మన ప్రొఫెషన్ లైఫ్లో ఉంటూ, మన ఈ ప్రాపంచిక జీవితం జీవిస్తూ మెంటలీ మానసికంగా అందులో చాలా లిప్తం కాకుండా కొద్ది వరకు దాని నుంచి మైండ్ని విత్డ్రా చేయాలి. And this is called a sense of detachment. మనం ఒక్క విషయాన్ని రాత్రి పగలు ఆలోచిస్తుంటాం, జీవితాంతం ఆలోచిస్తుంటాం, ఇది ఎందుకు జరిగిందా, ఇది ఎందుకు జరిగిందా, ఎందుకు జరిగిందా, వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తారు, ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మనం ఎందుకు అనే దానికి నెవర్ ఎండింగ్ స్టోరీ, దీనికి ఆన్సర్సే లేవు. ఆన్సర్ ఎప్పుడు ఉందంటే జస్ట్ ఒక్క స్టెప్ వెనక్కి తీసు ప్రశాంతంగా కూర్చుండి, అప్పుడు ఆ ఎందుకు అనే దానికి మన క్లియర్ పిక్చర్ మన కళ్ళు ముందు ఉంటుంది. ఎప్పుడు దాకా మైండ్ ప్రశాంతం కాదో ఒక స్టెప్ వెనక తీసుకుని మనం హ్యాపీగా కూర్చుందని చూడలేమో, దానికి ఆన్సర్స్ దొరకవు.
ట్రూ.
ఎలా మనం టీవీ చూసేదానికి ఇంత ముందు కూర్చొని చూడలేము కదండి, ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తాం. టీవీ స్క్రీన్ అక్కడ ఉందంటే మేము ఇక్కడ కూర్చుంటాం, అప్పుడు ఇంత డిస్టెన్స్లో మనం హ్యాపీగా కుషన్లు వేసుకొని పాప్కార్న్ తింటూ చూసి చూడొచ్చు.
<laughs>
అప్పుడు మనం ఎంజాయ్ చేస్తాం. జీవితం అంతే అండి. జీవితాన్ని ఒక డిస్టెన్స్ నుంచి, మన రిలేషన్షిప్ని ఒక డిస్టెన్స్ నుంచి చూడాలి. అలా అలా ఎంత దగ్గర అయిపోతే we lose the happiness. That is called as detachment. So practice and detachment, practice and detachment. A spiritual ఒక ఎండోరెన్స్ ప్రాక్టీసెస్కి మెయిన్ పిల్లర్స్.
కానీ ఇక్కడ ఎవరిని అడిగినా కూడా వాళ్ళు పద్నాలుగేళ్లకి పదహారేళ్లకి అంటే టీనేజ్లో ఉండగానే వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తున్నారు చాలామంది.
నిజానికి టీనేజ్లో ఉండే ఆ థాట్ ప్రాసెస్ కానీ, నాకు ఇలాంటి బట్టలు వేసుకోవాలి, ఈ సెల్ ఫోన్ కావాలి, ఈ చెప్పులు కావాలి, నా ఏది ఈ హెయిర్ స్టైల్ కావాలి, ఈ సినిమా చూడాలి, ఫ్రెండ్స్తో అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి, అదొక స్టేజ్ దాటిన తర్వాత మళ్ళీ నాకంటూ పెళ్ళి, పిల్లలు, ఒక కెరియర్, ఒక సొంత ఇల్లు, సొంత కారు, ఇన్ని ఎంత బంగారం కావాలి, ఇలా ప్రాపంచిక సుఖాలు, శారీరక ధర్మాల్ని నిజంగానే ఇక్కడ జాయిన్ అయిన తర్వాత అవన్నీ దాటగలడం అంత ఈజీయా మ్యామ్?
Beautiful question.
So విన్నారు కదా ప్రేక్షకులు, యాంకర్ అడిగిన ప్రశ్నకి బ్యూటిఫుల్ క్వశ్చన్ కసి మంజు అంది అనమాట. ఇది ఈడికే ఆపితే ఆపేస్తాను, నెక్స్ట్ వీడియోలో అది బ్యూటిఫుల్ క్వశ్చన్ గురించి చూద్దామండి. సో ప్రేక్షకులు స్టార్టింగ్లో ఏం చెప్పింది, మన స్టీరింగ్ అనేది మన కంట్రోల్లో ఉంటుంటే డ్రైవింగ్ మంచిగా చేస్తామని స్టీరింగ్తో మొదలుపెట్టింది కదా. తర్వాత ఏమొచ్చింది, మనసు మన కంట్రోల్లో ఉండాలి, మనసు మనసు కంట్రోల్లో ఉంటుంటే అంటే వచ్చిందా. ఆ మనసు ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అని చెప్పకుండా ఎక్కెక్కడో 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 తిరిగి వచ్చింది ఆవిడ. అదెందుకు జరిగింది, ఇదెందుకు జరిగింది, మనము లైఫ్ టైం ఆలోచిస్తున్నాం, ఇదే చేస్తున్నాం. ఇప్పుడు స్టీరింగ్ మన కంట్రోల్లో ఉండాలని చెప్పినప్పుడు మనసు మన కంట్రోల్లో ఉండాలని మీరు చెప్పారు. మనసు మన కంట్రోల్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా జీవించాలి, అది కదా చెప్పాలి. అదే చెప్పకుండా అది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు జరిగింది అని మనం లైఫ్ టైం ఆలోచిస్తుంటాం, అది ఆలోచిస్తుంటాం, అది కాదు కదా సమాధానము. స్టీరింగ్ కరెక్ట్ నడిపితే డ్రైవింగ్ కరెక్ట్ అవుతుంది, అవునా? మనసు మన కంట్రోల్ పెట్టుకుంటే ప్రపంచంలో బాగా బతుకుతామని చెప్పారు. మళ్ళీ మనసును మన కంట్రోల్లో ఎలా పెట్టుకోవాలి, ఎలా జీవించాలి, ఆ మనసుని మన కంట్రోల్లో పెట్టుకుని ఎలా డ్రైవ్ చేయాలి, దాని గురించి చెప్పాలి కదా. చెప్పిందా చెప్పిందా ప్రేక్షకులు, మీరు విన్నారు కదా. ఎక్కడో ఎక్కడో ఏమేమో ఏమేమో పనికిరాదని చెప్తా చెప్తారన్నమాట. ఈ బ్రహ్మ కుమారులు ఉండేదంతా సోది, బ్రహ్మ కుమారులు చెప్పేదల్లా సోది అని మీకు అర్థమవుతుందా? జ్ఞానులు ఎంత ఎట్లుంటారు, ఒకటి రెండు విషయాల్లోనే ముగిచ్చేస్తారు చెప్పేసి. కానీ బ్రహ్మకుమారులు గంటలు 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 టైం పాస్ చేస్తారు, ఎక్కెక్కడో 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 తిరిగి వస్తారన్నమాట. కానీ దానికి సమాధానం చెప్పలేదు ఇప్పుడు ఆవిడ. చెప్పిందా ప్రేక్షకులు? ఆ చెప్పలేకపోతే యాంకర్ మళ్ళీ ఒక ప్రశ్న అడిగింది అనమాట, బ్యూటిఫుల్ క్వశ్చన్ అంటే చెప్పింది. మళ్ళీ నెక్స్ట్ వీడియో చూద్దాం ఏం బ్యూటిఫుల్ క్వశ్చన్ ఆవిడకి, అవునా? సో అప్పుడు మీరు వినండి. ఇప్పుడు ఆవిడ మనసు గురించి చెప్పేసి అక్కడికే వదిలేసి ఎక్కడికో పోయింది, అవునా? మనసు మన కంట్రోల్ పెట్టుకుంటే ఎలా పెట్టుకోవాలి, కంట్రోల్ కంట్రోల్ పెట్టుకోవాలంటే ఏం చేయాలి అది చెప్పాలి కదా. చెప్పింది ఆవిడ.
ప్రేక్షకులు విన్నారు కదా. సో బ్రహ్మకుమారులు అనేది మతం, బ్రహ్మకుమారి మతం క్రిస్టియన్ ముస్లిం మతం కన్నా పెద్ద డేంజర్ మతం హిందువులకి. ఇది గుర్తుపెట్టుకోండి. హిందువులు మీరు బ్రహ్మకుమారిని నమ్మి మోసపోకండి. వాళ్ళు హిందువులు కాదు, వాళ్ళు మా హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి వచ్చిన బ్రహ్మకుమారి మతం. ఇది నిర్మించింది దాదా లేఖరాజ్ అంటూ అని పేరు ఆ ముసలోడు. ఆ ముసలోడే వీళ్ళకి దైవము, శివబాబా అంటారు వాడిని, ముసలోన్ని. సామాన్యంగా చచ్చిపోయిన ముసలోన్ని వాడు నిర్మించిన, వాడు ఎప్పుడు చూసినా వాడు ఒక్కడే మొగుడు ఉంటాడు, చుట్టూ అందరూ ఆడవాళ్ళే. అది ఎలా చేశాడు వాడు అనేది పెద్ద షాకింగ్ న్యూస్. దీన్ని ఎలా వాడు చేశాడు అనేది చాలా షాకింగ్ న్యూస్. ఎందుకంటే అంతమంది ఆడవాళ్ళు ఒక్కని చేతికి ఎలా ఉంటారని, అవునా? సో ఆలోచించండి ప్రేక్షకులు, బ్రహ్మకుమారికి వెళ్ళకండి, మీ పిల్లల్ని తీసుకోవెళ్ళకండి. వెళ్ళారా మీ ఇష్టం, మీరు ఒక మానసిక రోగులుగా బ్రతుకుతా బ్రతకాల్సిందే, మానసిక రోగులుగా అవుతారు, ఇది పక్కా. సో మీ ఆరోగ్యం మీ మనసు బాగుంటే నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను ప్రేక్షకులు, మళ్ళీ వినండి. మళ్ళీ నేను చెప్పింది విన్న తర్వాత మీకు సరి అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.